దేశంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ సంస్థ ఉద్యోగులు తగ్గిపోతున్నారు అన్నమాట. దీని గురించి చూద్దాం. దేశంలోని ప్రభుత్వ ఉద్యోగులు తగ్గిపోతున్నారు. క్యూబాలోని 77% ప్రభుత్వ సంస్థ ఉద్యోగులు ఉన్నారు. క్యూబాలోని 77% ప్రభుత్వ ఉద్యోగులే ఉన్నారన్నమాట. ప్రభుత్వ సంస్థ ఉద్యోగులు ఉన్నారు క్యూబాలో. రష్యాలోని 40.6% ప్రభుత్వ ఉద్యోగులే, ప్రభుత్వ సంస్థ ఉద్యోగులే. చైనాలోని 28% ప్రభుత్వ ఉద్యోగులే అనమాట. బ్రిటన్లోని 21.5% ప్రభుత్వ సంస్థల ఉద్యోగులే. అర్జెంటీనాలో 16.9% ప్రభుత్వ సంస్థ ఉద్యోగులే. అమెరికాలోని 13.3% ప్రభుత్వ ఉద్యోగులే. బ్రెజిల్లోని 12.3% ప్రభుత్వ సంస్థ ఉద్యోగులే. కానీ భారత్లో చూస్తే 3.8% ప్రభుత్వ సంస్థల ఉద్యోగులు అనమాట. అలాగే 2023లోని ప్రభుత్వ రంగ పరిశ్రమ ఉద్యోగుల సంఖ్య 17 లక్షలు ఉంటే 2022కి 14 లక్షలు తగ్గిపోయింది. అంటే ఇంతకుముందు 17 లక్షలు ఉన్న వాళ్ళు ఇప్పుడు 14 లక్షలు తగ్గిపోయారు ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగులు. అదే కాలంలో ఎటువంటి ఉద్యోగ భద్రత లేని కార్మికుల సంఖ్య కూడా బాగా పెరిగిపోయింది. ప్రభుత్వ బ్యాంకుల్లో కూడా 2014లో 8.5 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉండగా 2023 నాటికి 7.5 లక్షల మందికి తగ్గిపోయారు ప్రభుత్వ ఉద్యోగులు. ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు తగ్గిపోతున్నారు భారతదేశంలో. కానీ క్యూబాలోని 77%, రష్యాలోని 40%, చైనాలోని 28%, బ్రిటన్లోని 21%, అర్జెంటీనాలో 17%, అమెరికాలో 14%, బ్రెజిల్లో 12% ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ప్రభుత్వ సంస్థ ఉద్యోగులు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలన్నమాట. అలాగే దాదాపుగా మోదీ వచ్చి 11 సంవత్సరాల్లోనే 22 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. మన సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చి 15 సంవత్సరాల దాకా 30 కోట్ల ఉద్యోగాలు కల్పించాలి. అంటే 3 టర్ములు ప్రధానమంత్రి అయ్యారు కాబట్టి 15 కోట్లు 2030 కల్లా 30 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు ఉద్యోగాలు కల్పించకపోగా ఉద్యోగాలు తగ్గిపోతున్నాయని ప్రతిపక్షాల ఆరోపణ అనమాట. అలాగే అన్ని రకాలుగా చూసినా సరే కార్పొరేట్ పన్ను తగ్గింపు వల్ల కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా 1,45,000 కోట్లు నష్టపోతుంది. దేశంలో ఎక్కడ కార్మికుల చట్ట ప్రకారం కనీస వేతన సవరణ కూడా లేదు, చెల్లింపులు కానీ జరగట్లేదు. అందువల్ల ప్రధాని పేర్కొన్నట్లు ప్రభుత్వ విధానం కార్మికులకు కాకుండా దానికి భిన్నంగా కార్పొరేట్లకు అనుకూలంగా మారింది అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు సమస్యలు సుడిగుండం సంపద సృష్టికర్తలు అనమాట. ఎక్కువ గ్రామీణ భారత 40% మంది 2 పూట్ల భోజనం కూడా తీసుకోలేకపోతున్నారు. గణాంకాలు పేదరికానికి చిహ్నాలుగా మారుతున్నాయి అనమాట.
మహిళల్లో రక్తహీనత కూడా బాగా 53% ఉందంటే. అలాగే దేశంలోని కోటీల సంఖ్య 2014లోని 100 నుంచి 2020 నాటికి 200కు పెరిగింది. 100 మంది శతకోటీల ఆస్తి 85 లక్షల కోట్ల రూపాయల పైగా చేరింది. ఈ విధంగా మోదీ కార్పొరేట్ అనుకూల విధానాలు ఇస్తున్నాడండి. ఆర్థిక అసమానతలు పెరిగిపోతున్నాయని చెప్తున్నారు అనమాట. గత 11 ఏళ్ల కాలంలో కేంద్ర ప్రభుత్వం 16.16 17 లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ సంస్థలు బ్యాంకుల నుంచి రుణమాఫీ చేసింది. అదే సమయంలోనే పేదలను ఆదుకోలేదని చెప్తున్నారు అన్నమాట. ఇది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.